Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనం నుంచి చదువుకుందాం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోడి అని ఇజ్రాయేల్తో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయము. అప్పుడు ఇజ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. మనం అంతకుముందు చదువుకున్నాం కదా, మరి ఇజ్రాయేలీలు ఐగుప్తీయులందరినీ దోచుకొని వారి దగ్గర నుంచి బంగారు, వెండి, వస్త్రములు ఇవన్నీ తీసుకొని వాళ్ళు 3 దినములు ప్రయాణం చేస్తామని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఐగుప్తీయులకు అర్థమవుతుందన్నమాట, వీళ్ళు మనల్ని దోచుకుని వెళ్ళారు అని అర్థమయ్యి ఆ ఫరో రాజు సైన్యాధిపతులు వీళ్ళందరూ రథములు తయారు చేసుకొని వీళ్ళందరినీ వాళ్ళ మీద తరుముతారు. తరిమి కొంత దూరం వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకి దగ్గరగా వచ్చినప్పుడు భయపడిపోతారు ఇజ్రాయేలీలు. అయ్యో దగ్గరికి వచ్చేస్తున్నారు, మేము పారిపోయిన విషయం వాళ్ళకు తెలిసింది, మమ్మల్ని ఇంకా చంపేస్తారని భయపడిపోయి ఇంకేం చేస్తున్నారు, మోషే మీద విసుక్కుంటారన్నమాట. ఎందుకు తీసుకొచ్చావు మమ్మల్ని, మేము అక్కడే దాసులుగా ఉన్న ప్రశాంతంగా ఉండేవాళ్ళమేమో, ఇప్పుడు అనవసరంగా ఇక్కడ ఈ ఊర్లో ఇక్కడ ఈ ప్లేస్లో మేము చనిపోతున్నాము అని చెప్పి మోషే మీద సణుగుతారు అందరూ. ఆ సణిగినప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా దేవుడు ఏమంటున్నాడంటే, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, ఎందుకు నాకు ఊరికే మొరపెడుతున్నావు, వెళ్ళిపోండి, సాగిపోడని ఇశ్రాయేలుతో చెప్పుము, మీరు బయలుదేరి వెళ్ళిపోండి, మీరు ఆగద్దు, బయలుదేరి వెళ్ళిపోండి. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అది ఇజ్రాయేల్ సముద్రమును మధ్యను ఆరిన నేల మీద నడిచిపోరు. మీరు కర్ర ఎత్తేసి సముద్రం వైపు చూపించినప్పుడు అది 2 పాయలుగా అవుతుంది, ఆ సముద్రం మధ్యలో నేల ఆరిపోతుంది, దాని మించి మీరు నడిచి వెళ్తారని చెప్పారంట. అలాగే 19వ వచనం నుంచి చూసుకున్నట్టయితే, అప్పుడు ఇజ్రాయేలీల ఎదుట సమూహంలో ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. అప్పటి వరకు మనం చదువుకున్నాం కదా, పగలు మేఘస్తంభము, రాత్రివేళ అగ్నిస్తంభము. మరి వీరు వెళ్తూ ఉన్నప్పుడు ఆ మేఘస్తంభం ఏమైందంటే ముందు నుంచి వెనక్కి వెళ్ళేసి ఇజ్రాయేల్ వెనక్కి నిలబడిందంట. అది ఐగుప్తీయుల సేనకు ఇజ్రాయేల్ సేనకు నడుమ ప్రవేశించను. మరి వారి వీరికి మధ్యలో ఉన్నప్పుడు అది మేఘం కనుక వారికి చీకటి కలిగిన, కానీ రాత్రి అది వీరికి వెలుగునిచ్చిన కనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇజ్రాయేలీలను సమీపింపలేదు. మరి ఇది మేఘస్తంభం వెళ్ళినప్పుడు అక్కడంతా చీకటి అయిపోయిందంట. చీకటి ఆల్రెడీ అది వాళ్ళు ఆ టైం అది నైట్ కాబట్టి ఈ ఐగుప్తీయులకు సరిగ్గా కనిపించట్లేదంట వీళ్ళు ఎక్కడున్నారో కూడా. మరి ఇజ్రాయేల్కి మాత్రము ముందు ఈ అగ్నిస్తంభం, రాత్రి వేళ అగ్నిస్తంభంతో అన్నాం కదా, ఆ అగ్నిస్తంభం ముందుండడం వల్ల వాళ్ళు ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరిన నేలగా చేసెను. మరి సముద్రం దగ్గరికి వచ్చేసినప్పుడు మోషే గారు తన చేయి చాపినప్పుడు అది 2 పాయలుగా విడిపోయిందంట. నీళ్లు విభజింపబడగా ఇజ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి.
ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడల వలె ఉండెను. మరి సముద్రం అంటే ఎంతో నీరు ఉంటుంది కదా, మరి మధ్యలో వీళ్ళు నడిచి వెళ్ళాలంటే ఆరిన నేల వచ్చినప్పుడు ఆ నీరంతా అటువైపు ఇటువైపు పెద్ద గోడలాగా నిలబడిపోయినాయి అంట. ఐగుప్తీయులు ఫరో గుర్రం రథములను రౌతులను వారిని తరిమి సముద్రం మధ్యన చేరి. మరి అది ఓపెన్ అయింది, చాలా పెద్ద సముద్రము, వీళ్ళు మధ్యలో వెళ్ళిపోతున్నారు. వెనక నుంచి వాళ్ళు తరుముతూ వాళ్ళు కూడా ఈ ఆరిన నేల మీదకి ప్రవేశించారంట. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభం నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండ్రు. ఇంకా దేవుడు ఏం చేశారంటే వాళ్ళందరూ ప్రవేశించేశారు ఇందులోకి, ఈ ఆరి నేల మీదకి ప్రవేశించేటప్పటికి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ రథచక్రాలు ఊడిపోయేలా చేసినప్పుడు వాళ్ళకి ఆ రథాలు తోలటం కూడా చాలా కష్టమైపోయిందంట. అప్పుడు ఐగుప్తులు ఇజ్రాయేలీల ఎదుటి నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకుండ్రి. అప్పుడు ఐగుప్తులకు అర్థమైందంట, ఇదేంటి అసలు ఈ ఆరిన నేల రావటమే ఒక అద్భుతమైతే మనం లోపలికి ప్రవేశించగానే మన రథ చక్రాలు ఊడిపోతున్నాయి, దానంతట అవే ఊడిపోతున్నాయి. దేవుడు చేసిన గొప్ప కార్యమే ఇది, దేవుడు వారి పక్షం మనతో యుద్ధం చేస్తున్నాడు, భయపడిపోయి వెళ్ళిపోదాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారంట. అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదకిని వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్టు సముద్రం మీదని చేయి చాపుమను. దేవుడు ఏం చెప్తున్నా అంటే మోషేతో, నువ్వు చేయి చాపు, ఆ నీళ్ళంతా ఇప్పుడు గోడల వరకు ఎడం వైపు కుడివైపు రెండు గోడలుగా నిలబడింది కదా, అదంతా వాళ్ళని కప్పేస్తుంది, వాళ్ళు చనిపోతారని చెప్పాంట. మోషే సముద్రం మీద తన చేయి చాపుగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలంతో తిరిగి పొర్లెను కనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. మరి వీళ్ళు భయపడి, మనం ముందు అనుకున్నాం కదా, చదువుకున్నాము, రథచక్రాలు ఊడిపోయి మనం వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు మరి యెహోవా దేవుడు మోషేతో చెప్పాడని చెయ్యి చాపు, ఆ గోడలుగా నిలబడిన వాటర్ అంతా మళ్ళీ గొప్ప శబ్దంతో అదంతా మధ్యలో మునిగిపోతుంది అన్నప్పుడు అలాగా చేశారంట. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పేసిన. మరి ఆ గోడల వైపుగా నిలబడిన నీళ్ళన్నీ కూడా వాళ్ళందరినీ కప్పేసిందంట. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హల్లెలూయా. మనం అంతకుముందు చదువుకున్నాం కదా, మరి మోషే అన్నారు ఇజ్రాయెల్ సైన్యంతో, ఇప్పుడు మీరు చూసిన ఐగుప్తులు ఒక్కరు కూడా మిగిలి ఉండరు అని చెప్పారు కదా, అది ఇక్కడ దేవుడు చేశారనమాట. అయితే ఇజ్రాయేలీలు ఆరిన నేలను సముద్రం మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి పక్కలకు గోడలోని ఉండును. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇజ్రాయేలీలను రక్షించెను. ఇజ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమును చూచిరి. మరి మొత్తము సైన్యము ఆ రాజు అందరూ చనిపోయారంట. ఆ చనిపోయి శవాలు అక్కడ పడిపోయినాయంట. యెహోవా ఐగుప్తులకు చేసిన గొప్ప కార్యమును ఇజ్రాయేల్ చూసి కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషేందును నమ్మకం ఉంచారు. మరి ఈ అద్భుత కార్యం వాళ్ళు చూసిన తర్వాత చాలా భయపడిపోయారంట. సముద్రం ఏంటి, ఎంత పెద్ద సముద్రం ఏంటి, అది పాయలుగా చీలటం ఏంటి, దానిలోంచి వీళ్ళు రావటం ఏంటి, తర్వాత ఐగుప్తులు వచ్చినప్పుడు మళ్ళీ అది మూసుకుపోవటం, కరెక్ట్ ఆ టైంకి మూసుకుపోవటం, వాళ్ళ రథచక్రాలు ఊడిపోవటం, ఇవన్నీ చూసి దేవుడు చేసిన గొప్ప కార్యాలన్నీ చూసినప్పుడు వాళ్ళకి యెహోవా యందు భయపడిపోయారంట. నిజంగా మన దేవుడు చాలా గొప్ప దేవుడు అని చెప్పి తర్వాత యెహోవాకు భయపడటమే కాదు కానీ ఆయన సేవకుడైన మోషేకు కూడా వాళ్ళు భయపడి ఆయనకి నమ్మకం ఉంచారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమేన్.